chatrapati shivaji ఈ పేరు వినగానే ఒంట్లో రోమాలు నిక్కబొడుస్తాయి ఎవరికైనా. ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం. ఫ్రెండ్స్, ఈ దర్బార్ ఎక్కడ ఉందంటే శ్రీశైలం శ్రీ మల్లికార్జున పవిత్ర క్షేత్రం ఉంటుంది. అటు నుంచి ఉత్తర దిక్కున ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు శ్రీశైలం వెళితే మీరు ఖచ్చితంగా ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రానికి వెళ్ళండి. ఆ దర్బార్ లోపల మాత్రం ఉంటుంది కదా, అసలు వేరే లెవెల్లో ఉంటుంది. ఆ ఛత్రపతి శివాజీ ఇంకా మన కళ్ళ ముందే ఉన్నాడు అనిపిస్తుంది. ఆ లెవెల్లో ఉంటుంది ఆ దర్బార్ లోపల. ఆ రోజుల్లో యుద్ధాలు ఎలా జరిగినాయో మనకు కళ్ళకు కట్టునట్టు తీర్చిదిద్దారు. నేను మీకు మొత్తం వివరిస్తాను, ఈ వీడియోలో చూడండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Let's start the video. విదేశీ మూకల ఆగదాలతో కృంగిపోతున్న భారత భూమిని, ముస్లింల రాక్షసత్వం ద్వారా వలన పీడించబడుతున్న హిందూ సమాజమును, అంతరించిపోతున్న భారత సంస్కృతిని రక్షించే పుత్రుడు కావాలని జిజియాబాయి పార్వతిని పరమేశ్వరులను ప్రార్థించినది. ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులతో జిజియాబాయి గర్భవతి అయింది. గర్భంలో ఉన్నది శివాజీ. అందువలన ఏమో గర్భవతిగా ఉన్న జిజియాబాయికి పర్వతాలను ఎక్కాలని, ఖడ్గం ధరించి యుద్ధానికి వెళ్ళాలని, సింహాసనం మీద కూర్చోవాలని అనిపించేది. AD 1630 ఫిబ్రవరి 19న పాల్గొన శుద్ధ త్రయోదశి రోజున హస్త నక్షత్రం సింహలగ్నంతో జిజియామాతకు పుత్రోదయమైంది. శివనేల కోటయందు ఆ కుమారుడే శివాజీ, శివాజీ మహారాజ్. తండ్రి షాహూజీ, తల్లి జిజియాబాయి సంకల్పము ఆశయాలకు అనుగుణంగా బాలుడైన శివాజీ పెరిగి పెద్దవాడగుచున్నాడు. తోటి మిత్రులను సైనికులుగా తయారు చేస్తూ హిందూ ధర్మమును, హిందూ సంస్కృతిని, హైందవ సమాజమును రక్షించుటకు శక్తి కౌశల్యమును ప్రసాదించమని జగద్రక్షకుడైన పరమేశ్వరుని దగ్గర చేస్తున్న ప్రతిజ్ఞ. ఎదుగుతున్న శివాజీని, తయారవుతున్న బాల సైనికులను బోధలు చేస్తున్న వీరనారి మాత జిజియాబాయి. పూనా నగరమునకు దగ్గరలో కొండలలోని కనాడ లోయలో తోరణ అనే కోటను తన తోటి యువ సైనికులతో కలిసి 1645 1646 మధ్యలో శివాజీ గెలిచి సంపాదించాడు. ఆ కోట దగ్గరలో ఉన్న మురుంబాదేవి అనే పర్వతమును కూడా స్వాధీనపరుచుకొని దాని మీద రాజ్గఢ్ అనే కోటను అతి చిన్న వయసులో 16 సంవత్సరాలకే శివాజీ నిర్మించాడు. ప్రక్కన ధ్యాన మందిరంలో ఆ కోట నమూనాని చూడవచ్చు. ఏడి 1654 నుంచి 1679లో ఖాందేరి కొలంబ కర్ణాటకలోని కర్పార్ అనే సముద్ర తీరకోటలను జయించాడు. తను నిర్మాణము చేసే హిందూ సామ్రాజ్యానికి నావికాదళము కూడా అవసరమని ఫ్రెంచి దేశపు నిపుణులను కూడా తీసుకొని రకరకాల నావికా సైన్యమును తయారు చేశాడు. యుద్ధ నౌకలుగా ఒకటేమో గల్ఫట్, 2 గురబ, 3 తలండి, 4 తిర్మటి, 5 మహాగిరి తగు వగేరా. వ్యాపార నౌకలుగా ఒకటేమో మచవ, 2 బటేలా, 3 షిబద్, 4 బాలవ్, 5 మంజి అనేవి ప్రసిద్ధము. ఏడి 1674 నాటికి శివాజీ దగ్గర యుద్ధ నౌకలు 85 ఉన్నాయి. అడ్మిరల్గా శ్రీమానిక్ భండారి 1654 నుంచి 1675 వరకు ఉన్నాయి. శివాజీ చనిపోయిన తర్వాత యుద్ధ మరియు వ్యాపార నౌకలను 800 వరకు కుమారుడు సంభాజీ వృద్ధి చేసెను. దక్షిణ భారతదేశంలోని ముస్లిం సుల్తాను ఆదిల్ షాహీకి శివాజీ రాజు యొక్క పురోగమనము కంటగింపైంది. ఒక తాంబూలమును కొలువులో పెట్టి శివాజీని చంపి కానీ బంధించి కానీ తీసుకొచ్చే వీరుడు ఎవరైనా ఉంటే ఈ తాంబూలమును స్వీకరించమని ఆదిల్ షాహీ భార్య సవాలు విసిరింది. అఫ్జల్ ఖాన్ తానుగా వచ్చి ఆ పని నేను చేస్తానని సవాలు స్వీకరించాడు. కానీ శివాజీ మీదకు దండయాత్రకు వెళ్ళాలంటే అఫ్జల్ ఖాన్కి కూడా భయమే. అందుకని తాను శివాజీ చేతిలో చనిపోతే తన భార్యలు 64 మంది ఎవరితో తిరుగుతారని ఆ 64 మందిని చంపి బయలుదేరాడు. ప్రతాప్గఢ్ కోట మీద శివాజీ అఫ్జల్ ఖాన్లు కలుస్తారు. శివాజీని అఫ్జల్ ఖాన్ కౌగిలించుకొని తాను రహస్యంగా దాచిన పిడి చాకుతో శివాజీ వీపు మీద పొడుస్తాడు. కానీ శివాజీ అంగి లోపల కవచం ఉన్న కారణంగా ఏమి కాదు. కానీ శివాజీ చేతిలో అఫ్జల్ ఖాన్ చనిపోయాడు. 1659 నవంబర్ 10.
ఒకానొక సమయంలో ఫనల్గఢ్ అనే కోటలో ఉన్న శివాజీని చంపాలని సిద్ది జౌహర్ వచ్చాడు. 4 నెలలు అదే కోటలో దిగ్బంధములో ఉన్న శివాజీ ఆ కోట నుండి ఒకరోజు రాత్రి తప్పించుకొని విశాల్గఢ్కి బయలుదేరుతాడు. సిద్ది జౌహర్ మనుషులు పసిగట్టి శివాజీ వెనుకబడి తరుముతుంటారు. పావన్ ఖండ్ అనే కనుమ దగ్గర ఇద్దరు మాత్రమే వెళ్ళగలరు. శివాజీ సేనాని అయిన బాజీ ప్రభు దేశపాండే తన 200 మంది సైనికులతో సిద్ది జౌహర్ సైనికులను ఓడిస్తూ ఉంటాడు. శివాజీ విశాల్గఢ్కి వెళ్ళే వరకు శత్రువులను నిలువరిస్తూ బలిదానమవుతాడు. 13 జూలై 1660. ఢిల్లీలో ఔరంగజేబు అధికారంలోకి వచ్చి శివాజీ మీదకి తన మేనమామ అయిన షైస్తా ఖాన్ని లక్షల సైన్యముతో పూనాకి పంపుతాడు. లక్షల సైన్యముతో ఉన్న షైస్తా ఖాన్ మీదకు ఒకరోజు రాత్రి శివాజీ 200 మందితో వెళ్ళి దెబ్బ కొడతాడు. ఆ దెబ్బకి షైస్తా ఖాన్కి చేతివేళ్లు తెగిపోతాయి. లక్షల సైన్యాన్ని తీసుకొని పారిపోతాడు షైస్తా ఖాన్. 5 ఏప్రిల్ 1663. శివాజీ దగ్గర నుండి పారిపోయి వచ్చిన మేనమామ అయిన షైస్తా ఖాన్ను తిట్టి ఔరంగజేబు ఈసారి తన దగ్గర ఉన్న దిలేర్ ఖాన్ను, జయసింగ్ను శివాజీ మీదకు దండయాత్రకు పంపుతాడు. చాలా సైన్యముతో వచ్చిన వీరు పురందర్ అనే కోటను 15 రోజులైనా జయించలేకపోతారు. చివరకు పురందర్ కోట అధిపతి అయిన మురార్ బాజీ రెండు చేతులతో యుద్ధం చేస్తాడు. దొంగ దెబ్బ తీసి చంపి కోటను జయిస్తారు. చరిత్రలో శివాజీ సేనాని మురార్ బాజీ కథ విశేషమైనది. జూన్ 1665. ఆ తర్వాత ఔరంగజేబు ఆహ్వానం పంపుతాడు. శివాజీ ఆగ్రా వెళ్ళి కలుస్తాడు. కానీ ఔరంగజేబు శివాజీని గౌరవించకుండా అవమానపరిచి గృహ నిర్బంధనము చేసి శివాజీని చంపేయాలని ప్రయత్నిస్తాడు. శివాజీ తాను అమ్మవారి భక్తుడను, 40 రోజులు అమ్మవారికి పళ్ళు పూజ చేసి పంపించాలని చెప్పి ఆ విధంగా కొన్ని రోజులైన తర్వాత తాను తన కుమారుడు సంభాజీ చెరొక పండ్ల బుట్టలో పడుకొని ఔరంగజేబు నుండి ఆగ్రా నుండి తప్పించుకొని మహారాష్ట్ర రాయగఢ్కి చేరుతారు.
పూనాకు దగ్గరలో ఉన్న సింహగఢ్ కోటను శివాజీ జయించవలసి ఉన్నది. తానాజీ అనే సేనా నాయకుని ఆహ్వానం పలికి సింహగఢ్ కోట విషయం చెప్తాడు. మహారాజా, నాకు కుమారుడు రాయిబా వివాహము నేటికి 6వ రోజున ఉన్నది. కోటను జయించి తిరిగి వస్తే సరే సరే, లేకపోతే తమరే నా కొడుకు వివాహం జరిపించండి అని చెప్పి 300 మంది సైనికులను తీసుకొని తానాజీ బయలుదేరతాడు. కోటను శివాజీ కొరకే జయిస్తాడు. కానీ యుద్ధంలో తానాజీ చనిపోతాడు. శివాజీ వచ్చి కోటను చూసి గఢ్ కోట ఆయా వచ్చింది, కానీ సింహం సింహం గయా పోయింది అంటాడు. 1670 ఫిబ్రవరి 4. శివాజీ పుట్టినప్పటి నుండి అతని సాహసం శివాజీ గురువైన సమర్థ రామదాస స్వామికి శివాజీ మంత్రులు తెలియజేస్తారు. తర్వాత ఒకానొక సందర్భంలో సమర్థ రామదాస స్వామికి శివాజీ కలుస్తాడు. 1672. 1645లో హిందూ సామ్రాజ్య నిర్మాణము మొదలుపెట్టిన తోరణకోట విజయం. శివాజీని అందరూ ఒక సుబేదారుగానో భోస్లే వంశ యువరాజుగాను చూస్తున్నారు. అప్పుడు కాశీ నుండి గాగాభట్టు అనే పండితుడు మన దేశంలో అందరి రాజులకు వర్తమానం పంపుతాడు. శివాజీ కేవలం మహారాష్ట్రకు మాత్రమే రాజు కాదు, యావత్ భారతదేశానికి సామ్రాట్. కాబట్టి శివాజీ మహారాజునకు హిందూ పాదషాహి హిందూ సామ్రాజ్యాధిపతిగా 1674 జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు పట్టాభిషేకము జరుగుతుంది, రమ్మని ఆహ్వానము పంపుతాడు. ఆ ఉత్సవంలో యావత్ భారతదేశము నుండి రాజులు మహారాజులు పాల్గొన్నారు. సూరత్ నుండి కూడా ఆంగ్లేయులు వచ్చి కప్పము కట్టారు. ఆ తర్వాత 1677లో శివాజీ మహారాజ్ దక్షిణ భారతదేశ దిగ్విజయ యాత్రకు బయలుదేరి హైదరాబాదులోని గోల్కొండ కోట కుతుబ్ షాహీ మీద దండయాత్ర చేస్తాడు. అతను యుద్ధం చేయకుండా శివాజీతో సంధి చేసుకుంటాడు. 5 ఫిబ్రవరి 1677. కర్ణాటక రాష్ట్రంలో కొప్పల్ గదన్ అనే చోట ముస్లింల నుండి ఒక కోటను శివాజీ జయిస్తాడు. కానీ అక్కడ నాగోజీ జీదే అనే హిందూ వీరుడు మరణిస్తాడు. గోల్కొండ కోటలో కుతుబ్ షా శివాజీ ఒప్పందాలు.
కుతుబ్ షా తానిషా దగ్గర మదించిన ఏనుగులు ఉన్నాయి. మదించిన ఏనుగులు ఆటలు చూద్దామా అని కుతుబ్ షా శివాజీతో అంటాడు. అప్పుడు కుతుబ్ షా యొక్క మదించిన ఏనుగుల మీదకి శివాజీ సేనాని ఏసాజీ కంక్ వెళ్ళి యుద్ధం చేసి ఏనుగు తొండమును నరుకుతాడు. భయంతో ఏనుగు పారిపోతుంది. అదే భయంతో కుతుబ్ షాకి వణుకు వణికిపోతాడు. 20 మంది శివాజీని కలవమని కుతుబ్ షాను ప్రోత్సహించిన అతని మంత్రి మాదన్న భక్తరామదాసు మేనమామ ఇంటిలో మధ్యాహ్న భోజనం విందు ఆరగిస్తున్న శివాజీ రాజు. శివాజీ మహారాజ్ కావేరీ నది దగ్గర గల తంజావూరు జింజికోటలను జయించడానికి వెళ్తూ త్రోవలో భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వచ్చెను. 24 మార్చి 1677. ఇక్కడ దేవాలయానికి ఉత్తరం ద్వారా గోపురం కట్టిస్తున్న దృశ్యము చూడవచ్చు. అదే శ్రీశైల గుడికి ఉన్న ఉత్తరం ద్వారా గోపురం శివాజీ గోపురం. శ్రీశైలం నుండి తిరుపతి తిరుమల వెళ్ళి బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన శివాజీ. చంద్రగిరి, కృష్ణగిరి, రాజగిరి అనే మూడు కోటల మాలిక అయిన జింజికోటను నాసిర్ ఖాన్ ఆదిపర్వం నుండి శివాజీ మహారాజ్ 13 నుండి 19 మే 1677న జయించాడు. తదనంతరము ఆ ప్రాంతానికి పాలకుడైన తన పినతల్లి కుమారుడైన వెంకోజీ రాజేతో సంప్రదింపులు జరిపి తిరిగి తన రాజధాని రాయగడికి శివాజీ మహారాజ్ చేరిపోయాడు. 1690 నుండి 1698 వరకు హైందవ సామ్రాజ్యానికి కేంద్రంగా జింజికోట విరజిల్లినది.